Praise the lord friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? యేసు ప్రభువుని నమ్మండి, అసలు మీకు బాధలే ఉండవు, మీ జీవిత పయనం చాలా సాఫీగా సాగిపోతుంది అని అబద్ధపు కబుర్లు చెప్తారే, అలాంటి వారిని అస్సలే నమ్మకండి ఫ్రెండ్స్. ఎందుకంటే బైబిల్ దేవుడు ఎక్కడా కూడా నన్ను నమ్మితే సుఖమంటే మీదే అనేమి వాగ్దానం చేయలేదండి. కావాలంటే మీరు ఈ వాక్యాన్ని నాతో పాటు కలిసి చదవండి. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానెను. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం. చూసారా ఫ్రెండ్స్, ఈ మాట స్వయంగా యేసుప్రభు వారే చెప్పారండి. దేవుని మాటను కాదని దమ్ము ఎవరికైనా ఉంటుందా? అయ్యో, ఈ మాటలు చెప్తే నన్ను ఎవరూ వెంబడించరేమో అని దేవుడే స్వార్థంగా ఆలోచించి చెప్పడం మానేయవచ్చు కదా. మరి ఎందుకు చెప్పారంటారు? ఎందుకంటే ఫ్రెండ్స్, మనం జాగ్రత్తగా ఉంటామని. ఫర్ ఎగ్జాంపుల్, మనం బాధపడతామని మనకి వచ్చిన జబ్బు డాక్టర్ చెప్పకుండా దాచేస్తే జాగ్రత్తగా ఉంటామా చెప్పండి? అలానే దేవుడు నిజాన్ని నిర్మోహమాటంగా చెప్తూనే ధైర్యాన్ని కూడా ఇస్తున్నారు. దేవుణ్ణి నమ్మినోళ్ళకైనా నమ్మని వాళ్ళకైనా కష్టాలు మామూలేనండి. కాకపోతే ఎప్పుడైతే మన జీవితాన్ని క్రీస్తు అనే బండ మీద కట్టుకుంటామో ఎన్ని కష్టాలు వచ్చినా పడిపోకుండా స్థిరంగా నిలబడగలుగుతాం. ఆయన వాక్యమే మనకు ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి సమస్యలు మనల్ని ఏమీ చేయలేవు. ఫ్రెండ్స్, ఇంతకీ మీ ఇల్లు అదేనండి మీ జీవితం క్రీస్తు అనే బండ మీద కట్టుకున్నారా లేక ఇసుక మీద కట్టుకున్నారా? ఒకవేళ బండ మీద కట్టుకుంటే మీరు బుద్ధిమంతులే ఫ్రెండ్స్.